Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ జనవరి 2024 నుంచి 50%కి చేరటంతో ఏడవ వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సుల మేరకు కొన్ని అలవెన్సులు పెంచాలి అన్న రికమెండేషన్ చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు ఈ పెంపుదల ఆటోమేటిక్గా జరుగుతుంది, ఉత్తర్వులు వచ్చేస్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తే, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అది ఆటోమేటిక్ కాదు, ఆటోమేటిక్గా పెరగటం కాదు, మళ్ళీ ఉత్తర్వులు ఇవ్వాలి, దాని మీద మేము ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు అని చెప్పారు. DOPT, Department of Personnel and Training website కానీ, Department of Pension and Pension Welfare వెబ్సైట్లలో కానీ పెంపుదలకు సంబంధించిన ఎటువంటి ఉత్తర్వులు ఇంకా రాల. డిఫెన్స్ అకౌంట్స్ విభాగం, రక్షణ శాఖలోని అకౌంట్స్ విభాగం 10/4/2024లో వాళ్లకు సంబంధించిన డిఏ ఉత్తర్వులు ఎండార్స్ చేస్తూ అలవెన్సుల పెరుగుదల, డిసిఆర్జీ పెరుగుదల లాంటి అంశాల మీద ప్రత్యేకమైన ఉత్తర్వులు వెలువరిస్తుంది డిఫెన్స్ అకౌంట్స్ విభాగం అని చెప్పింది. కాగా 23/4/2024లో Food Safety and Standards Authority of India తన ఉద్యోగుల కోసం ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఆ ఉత్తర్వులలో డిసిఆర్జీని ప్రస్తుతం ఉన్న 20 లక్షల నుంచి 25 లక్షలు, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ప్రస్తుతం ఉన్న 27,000 నుంచి 33,750, హాస్టల్ సబ్సిడీ ప్రస్తుతం ఉన్న 81,000 నుంచి 1,00,1250 రూపాయలకి, దివ్యాంగులకు ఇచ్చే ఎడ్యుకేషన్ అలవెన్సు 54,000 నుంచి 67,500కి పెంచుతూ, అట్లాగే హెచ్ఆర్ఏ ప్రస్తుతం ఉన్న 27, 18, 9 స్లాబులని 30%, 20%, 10%కి పెంచుతూ, అట్లాగే ఫుడ్ ఛార్జెస్, హాస్టల్ రీఎంబర్స్మెంట్లు, డెప్యుటేషన్ అలవెన్సులు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది.
Department of Personnel and Training orders ఇవ్వకుండా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఇలా ఇచ్చుకోవటం సాధ్యమేనా అన్న విషయంలో నాకు కొన్ని అనుమానాలు ఉన్నా, వీళ్ళ FSSAI, Food Safety and Standards Authority of India వెబ్సైట్లో వెతికినప్పుడు ఈ ఉత్తర్వు కనపడాల నాకు. వాళ్ళు అప్లోడ్ చేయలేదా ఏమో తెలియదు, బట్ ఇది ఈ ఆర్డర్ మాత్రం ఇచ్చారు. అయితే నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా సపరేట్ ఆర్డర్లు ఇవ్వాలి, అందుకోసం మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు అని చెప్పారు, రిజెక్ట్ చేయలే. ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే, ఏడో వేతన సవరణ సంఘం చేసిన కొన్ని సిఫార్సులు ఆమోదించలేదు, తిరస్కరించలేదు. అందులో ఈ 50% డిఏ చేరటానికి, డిఏ చేరినప్పుడు, డిఏ 50%కి చేరినప్పుడు మారే అలవెన్సుల విషయంలో ఎటువంటి ఉత్తర్వులు ఆమోదించినట్టు కానీ ఆమోదించలేదని కానీ చెప్పకుండా కొన్ని సిఫార్సులు పెండింగ్లో పెట్టారు. నేను ఇదివరకే కొన్ని వీడియోల్లో చెప్పినట్టు పర్మనెంట్ వేజ్ బోర్డు లాంటి అంశాలను వేసి స్థితిగతులు మారినప్పుడల్లా పే స్కేల్స్ ఆటోమేటిక్గా మారటము, ఒక అలవెన్సులు మార్చటములోని అంశాలు పే కమిషన్కి నివేదించకుండా మీరే మార్చుకునే వెసులుబాటు చేసుకోండి అని చెప్పినప్పుడు ఆ సిఫార్సు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు, తిరస్కరించలేదు, పెండింగ్ పెట్టింది. వాటిల్లో ఇది కూడా ఒకటి. కాబట్టి Department of Personnel and Training వాళ్ళు ఒక ఉత్తర్వు దేశవ్యాప్తంగా ఇస్తే తప్ప అది మొత్తం అన్ని వర్గాలకు సంబంధించిన ఉత్తర్వు కిందకి రాదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, కేంద్ర ప్రభుత్వ స్కేల్స్ ప్యాటర్న్ పాటించే ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ, లేదా బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ లాంటి అబ్జార్బ్డ్ పెన్షనర్లకు ఇచ్చే అలవెన్సులు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఎలా ఇస్తారో అలాగే ఇచ్చే సంస్థలకు కానీ ఈ Department of Personnel and Training వాళ్ళు ఇచ్చే ఉత్తర్వులే ఆటోమేటిక్గా ఎండార్స్ చేసుకుంటారు. దీంట్లో ముఖ్యమైన ఉపయోగం ఒకటేంటి, ఇతర అలవెన్సుల సంగతి ఎలాగున్నా DCRG, death cum retirement gratuity ఏదైతే మనకు చెల్లిస్తారో అది ఒకేసారి 10 లక్షల నుంచి 20 లక్షలకు పెరిగింది. అదే ఉత్తర్వుని బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లు కూడా ఎండార్స్మెంట్ చేసి దాని యొక్క ప్రయోజనం పొందారు. ఇప్పుడు దీంట్లో 25% డిసిఆర్జీ పెరగటం మూలంగా డిసిఆర్జీ విలువ 20 లక్షల నుంచి 25 లక్షలకి మారుతుంది. అంటే 5 లక్షలు అట్ ఎ టైం ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. వీళ్ళు దీన్ని ఆటోమేటిక్గా ఒకే ఆర్డర్లో ఎండార్స్మెంట్ వేసేసారు. కానీ Department of Personnel and Training వాళ్ళు డిసిఆర్జీ సీలింగ్ లిమిట్ని పెంచుతూ ఉత్తర్వు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మరి వీళ్ళు ఎలక్షన్ కోడ్ ఉండంగానే అనుమతి తీసుకున్నారా, ఎలక్షన్ కమిషన్ తీసుకున్నారా, లేదు ఇది ఆటోమేటిక్ కదా అని ఇచ్చుకున్నారా అన్న విషయాల మీద మనకు సరైన క్లారిటీ లేకపోయినా ఉత్తర్వు అయితే జారీ అయింది. ఈ ఉత్తర్వుని నేను వెబ్సైట్లో వెతికే ఏ ఏ ఇతర డిపార్ట్మెంట్లు ఏమన్నా ఇచ్చినాయా వీటి మీద అని చెప్పి. డిఫెన్స్ అకౌంట్స్ వాళ్ళు మాత్రం దీని మీద సపరేట్ ఉత్తర్వులు ఇస్తాము అని చెప్పారు. పేపర్లలో ఎకనామిక్స్ టైమ్స్, హిందూ లాంటి ఆంగ్ల పత్రికలలో 50%కి చేరటం మూలంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే ప్రయోజనాల గురించి రాశారు తప్ప ఉత్తర్వులు ఎప్పుడు ఇస్తారు, ఉత్తర్వులు ఎప్పుడు ఇవ్వరు, ఉత్తర్వులు ఇచ్చే దాంట్లో ఆర్థిక శాఖ ఏమనింది అన్న విషయాలు న్యూస్ పేపర్లలో అవి ప్రస్తావించాల. ఊరికనే ప్రయోజనాలను ప్రస్తావించి ఊరుకున్నాయి. కాబట్టి Department of Personnel and Training వాళ్ళు ఇచ్చే ఉత్తర్వుల కోసం మనం ఎదురు చూడాల్సి ఉంది.